నమస్కారం, నా పేరు సి భానుప్రియ. నేను కోనాపల్లి ఆరోగ్య ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో సిహెచ్ఓగా వర్క్ చేస్తున్నాను. నేను టూ థౌజండ్ నైన్టీన్లో ఉద్యోగం జాయిన్ అయిన తర్వాత ఆరు సంవత్సరాలు పూర్తయింది. ఇంతవరకు మాకు ఎటువంటి ఉద్యోగ భద్రత కల్పించలేదు. మేము ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నామంటే, దశల వారీగా మా వాళ్ళు పదివేల మూడు వందల ఇరవై ఐదు మంది ఉన్నారు. సో దశల వారీగా ఎవరైతే ఆరు సంవత్సరాలు పూర్తయిన వాళ్ళ వాళ్ళు ఉన్నారో వాళ్ళని వెంటనే రెగ్యులరైజ్ చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎన్హెచ్ఎంలో ఉండేటటువంటి అన్ని క్యాడర్లకి కూడా twenty three percent hike, five percent ఇంక్రిమెంట్ను అమలుపరిచి ఓన్లీ సిహెచ్ఓలను మాత్రము ఎక్స్క్లూడ్ చేశారు. రీజన్ ఏమని అడిగితే ఆల్రెడీ మీకు నలభై వేలు జీతం వస్తుంది, ఇరవై ఐదు వేలు పదహైదు వేలు ఇన్సెంటివ్ అని చెప్పారు. కానీ మా అకౌంట్ నెంబర్లను మీరు ఓపెన్ చేసి చూస్తే ఇంతవరకు ఆ నలభై వేలు రుక్కంగా మాకు పడినట్లుగా ఎటువంటి దాఖలు లేవు. మేము ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నామంటే, మాకు కూడా ఆర్థికపరమైన అనేక సమస్యలు ఉన్నాయి, దయచేసి ఏదైతే మాకు పెండింగ్ బకాయిలు ఉన్నాయో వాటిని వెంటనే చెల్లించాలి. ఇదే కాకుండా దీనికే మేము కష్టపడుతూ ఉంటే ఆల్రెడీ ఎవరైతే అద్దె బిల్డింగ్లో ఉన్నారో ఆ అద్దె బకాయిలను మేమే చెల్లించుకుంటున్నాము, కరెంటు బిల్లులను మేమే మా మా జీతం నుంచి చెల్లించుకుంటున్నాము. దీనికి కూడా పక్కా ప్రణాళిక వేసి నెల నెల దీనిని కూడా వాళ్ళే కట్టే విధంగా చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. అంతేకాకుండా ఎంతోమంది చిరు ఉద్యోగులు ప్రైవేట్ రంగంలో పనిచేసే వాళ్ళకు కూడా ఈపీఎఫ్ఓను కట్ చేస్తున్నారు. కానీ మాకు గత సంవత్సరం నుండి మాత్రం మమ్మల్ని దాంట్లో నుంచి తొలగించారు. సో దానిని కూడా మేము మళ్ళీ పునరుద్ధరించాలని మేము ప్రభుత్వం వారిని కోరుకుంటున్నాము. అంతేకాకుండా సిహెచ్ఓకి నిర్దిష్టమైన జాబ్ చార్టును ఇవ్వాలి. ఈ పనులు సిహెచ్ఓని అని వాడుకోవాలి. ఎవ్వరు రాకపోయినా ఏ ఏ డిపార్ట్మెంట్, మా హెల్త్ డిపార్ట్మెంట్లో ఏ పనులకైనా ఎవ్వరు రాకపోయినా మమ్మల్ని రీప్లేస్మెంట్గా అట్లా వాడుకుంటున్నారు. దానిని కూడా అట్లా ఉండకుండా నిర్దిష్టమైన జాబ్ చార్ట్ ఇచ్చి మమ్మల్ని మా పనులను చక్కగా చేసి ప్రజలకు సేవ చేసే విధంగా మీరు ఏర్పాట్లు చేయవలసిందిగా వేడుకుంటున్నాం. మేము మూడు రోజుల నుంచి చిత్తూరులో కలెక్టరేట్ ఎదురుగా నిరవధిక సమ్మెను శాంతియుతంగా నిర్వర్తిస్తున్నాము. మాది ఏదైతే న్యాయబద్ధమైన కోరికలు ఉన్నాయో వాటిని వెంటనే ప్రభుత్వం వారు దయతో పరిష్కరించాలని వేడుకుంటున్నాం.